అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు ముందుకొచ్చి మేము ఒక పొట్టి శ్రీరాములు స్మృతివనం ఒకటి మేము ఏర్పాటు చేస్తాము, కట్టిస్తామంటే ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయడం జరిగింది. అప్రూవ్ చేయగానే ఇమ్మీడియట్గా వాళ్ళు ఆ యొక్క విగ్రహాన్ని పెట్టడానికి యాభై ఎనిమిది అడుగుల విగ్రహం, ఎందుకంటే ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించి తెలుగు వాళ్ళకంటూ ఒక రాష్ట్రాన్ని ఇవ్వటం, అంతేకాకుండా భారతదేశంలో కూడా వాళ్ళ యొక్క భాష సంయుక్త రాష్ట్రాలు ఏర్పడటానికి కారకుడైన వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తికి ఒక మంచి యొక్క స్మృతివనం కట్టాలనే విగ్రహాన్ని చేస్తే వెంటనే ఇవ్వటం జరిగింది. దాని మీద యాక్చువల్గా ఈ ఆర్గనైజేషన్ టేకప్ చేశారు. వాళ్ళు చాలా ఫాస్ట్గా ఈ వర్క్ చేస్తున్నారు. నేను యాక్చువల్గా ఇవాళ చూడటానికి వచ్చాను. ఎంతవరకు చేశారు? ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కడతామన్నారు, మాట ఇచ్చారు. మార్చికి మార్చి పదహారుకి యాక్చువల్గా ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేస్తామన్నారు. అంటే ఫస్ట్ ఫేజ్ అంటే విగ్రహాన్ని నిలబెట్టి యాక్చువల్గా ఆ కొంత ఏరియా ఫినిష్ చేస్తా ఉన్నారు. నేను నిజంగా ఆ రాకేష్ని, వాళ్ళ యొక్క కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా సిఆర్డి ఏదైతే డిఫరెంట్ ఆర్గనైజేషన్కి స్థలాలు ఇచ్చిందో, అటు ఉద్యోగ కల్పన కోసం కావచ్చు, ఎకనామిక్ గ్రోత్ కోసం కావచ్చు, బ్యాంకులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, వీళ్ళందరూ కొందరు వర్క్ స్టార్ట్ చేశారు. కొందరు వచ్చి యాక్చువల్గా బిల్డింగ్ అప్రూవల్ కోసం డిపిఆర్లు తయారు చేసుకుంటున్నారు. ఇవన్నీ కంప్లీట్ అయితే ఈ యొక్క గ్రామాల్లో ఉండే అనేక మందికి కూడా ఉపాధి కలుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, గ్రామాల్లో ఉండే వాళ్ళందరికీ ఉపాధి కలిగేటట్టుగా స్కిల్ డెవలప్మెంట్ చేయమని. దానికి సిఆర్డీఏ కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా దాని మీద దృష్టి సారించి చేస్తున్నారు. ఖచ్చితంగా రైతు సోదరులు ఏ దృష్టితో ఇచ్చారో వారి అందరి యొక్క ఏ ఆ రోజు ఏ మాట ఇచ్చామో ఆ మాటకు నూటికి నూరు రూపాయలు ఈ మూడు సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది.
Sir, land acquisition.